వేగంగా బస్సు మొత్తం వ్యాపించాయి. ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మందికి పైగా మరణించగా ఇరవై రెండు మంది గాయపడ్డారు. బస్సులో మొత్తం నలభై రెండు మంది ప్రయాణికులున్నారు. మృతి చెందిన వారిలో బైకర్ కూడా ఉన్నాడు. కర్నూలు రోడ్డు ప్రమాదానికి గురైన బస్సుపై రవాణా శాఖ అధికారులు కీలక ప్రకటన చేశారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు బయలుదేరిన ప్రమాదానికి గురైనటువంటి Vemuri Kaveri travels bus D D zero one N nine four nine zero నంబర్తో రిజిస్టర్ అయి ఉంది. కావేరీ ట్రావెల్స్ పేరిట రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నటువంటి బస్సును నడుపుతూ ఉన్నారు వాళ్ళు. రెండు వేల పద్దెనిమిది మే రెండున డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. రెండు వేల ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు టూరిస్ట్ పర్మిట్ కూడా జారీ అయింది. బస్సు ఫిట్గా ఉన్నట్టుగా ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు గుర్తించారు. ప్రమాదానికి గురైన బస్సుకు రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు ఫిట్నెస్ సైతం ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై వరకు బస్సుకు ఇన్సూరెన్స్ ఉంది. బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వ్యాపించాయని రవాణా శాఖ అధికారులు వెల్లడించారు. అన్ని కోణాల్లోనూ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నామని, దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటా ఉంటున్నారు.
హైదరాబాద్ నుంచి నైట్ టెన్ థర్టీకి బయలుదేరాము. అందరం నిద్రలోనే ఉన్నాము. పెద్ద సౌండ్ వచ్చింది. తర్వాత మేము ఫై టైర్ ఏమైనా ప్యాచర్ అయింది అనుకున్నాము. తర్వాత చూస్తే ఫుల్ పొగ వచ్చేసిందండి. తర్వాత ఇమీడియట్గా ఫైర్ అయ్యాయి, ఫుల్ మంటలు వచ్చేసాయి. ఇంకా మాకు అర్థం కాలేదు. సైడ్ డోర్ ఒకటి పగలగొట్టి నలుగురిని సేవ్ చేశాను. ఇంకా మా ఫ్యామిలీ ఇంకా నలుగురు అక్కడే ఉండిపోయారండి. చాలా ఇబ్బందిగా ఉందండి. కావేరీ ట్రావెల్స్లో వస్తున్నాం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నాం. కర్నూలు నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత కర్నూలు దాటి చనిపోయారు సార్. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా చనిపోయి ఉంటారు.
हैदराबाद से बेंगलुरु आ रहे थे तो ये कावेरी ट्रेवल्स है। इसमें कर्नूल के पास अभी एक दस पंद्रह किलोमीटर से पहले ही उधर कोई हम तो सो गए थे, तो बाइक आकर का कुछ आवाज़ आया।
అన్న, మేము యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ అయింది బస్సు. ఆ, దీంట్లో ఉన్నాం ఇక్కడ. రూరల్ రూరల్
उस आवाज़ आने के बाद ब- बस साइड में लगा थी, तो हम उठ के देखते हैं तो सभी चिल्लाए।
డ్రైవర్
चिल्लाने के बाद हम आगे आए और ड्राइवर के पीछे का डोर ओपन करते हैं तो आगे आग लगा हुआ था पूरा रोड के नीचे, पूरा वो डीजल नीचे पड़ के डीजल है या पेट्रोल है पता नहीं, लेकिन आग लगा था।
బాక్స్ ఇంట్లో ఎక్కడ తీసుకోలేదు. నీకు ఎక్కడ తీసుకో ఫోన్ మానేసి కదా. అలగా ఒకటి, తర్వాత ఆర్బీఐ ఒకటి.
उसके बाद में ड्राइवर भी उतर के गए थे वो पानी मारने के लिए, लेकिन ड्राइवर का दरवाज़ा भी बंद था और मेन डोर भी बंद था बस का।
అబ్బాయి ఆర్బీఐ బస్ ఇచ్చేస్తాను అది మిస్టేక్ ఓపెన్ చేస్తావా ఒకసారి?
ड्राइवर का दरवाज़ा का आईना फोड़ के हम तीन जन बाहर आए।
నువ్వు మళ్ళీ టూ మినిట్స్ అక్కడ ఫైర్
उसके बाद में पीछे का लोग भी थोड़ा हमारा आवाज़ से उठ के वो लोग भी एक टेन से फिफ्टीन मेंबर्स सेफ होके बाहर आए।
सर वही बस में हम लोग सब सो रहे थे, around two thirty two forty के आसपास एक्सीडेंट हुआ। तो बस स्लो डाउन हुई, रुकी। मैं ऊपर बैठा था you seven seat number पे, तो बाहर देखा तो ये फ्रंट बस के फ्रंट में और साइड में लेफ्ट साइड में आग लगी हुई थी। तो हम लोग निकले, आवाज़ निकाली, आग लगी आग लगी वैसा कुछ। फिर मैं बैक साइड इमरजेंसी गेट से निकले हम लोग, मतलब दो लोग ट्राई करें, मैं और मैं और there was one more person. तो हम लोगों ने ब्रेक किया, पंच किया, किक किया, फिर शोल्डर पुश किया, तो ब्रेक हुआ ग्लास, फिर ऊपर से जंप करा हम सब लोग ने।
ముందు
तो कुछ लोगों का मतलब वो सही से लैंड हुए, पैर में लगी है थोड़ा, किसी कोई दो लेडीज़ मतलब साइड में गिरे तो सर पे लगी उनके। वैसे अराउंड टेन लोग बाहर पीछे से निकले, अराउंड टेन टू ट्वेल्व, बाकी कुछ लोग साइड से निकले। यही है बस। फिर हम लोग हैं अभी तक।
తర్వాత కంప్లైంట్ ఫోన్లో పెట్టేస్తాను.
पुलिस वगैरह आई बाद में, फायर पुलिस आई और फायर ब्रिगेड आया तो आग बुझाई मतलब।
ఆహా, నాకు మా మామయ్య ఫోన్ చేసినాడు. హాస్పిటల్లో మీ బామర్ది ఉన్నాడు చెక్ చేయమన్నాడు. ఆడికి పోతే మా బామర్ది లేడు. పదకొండు మందే బతు దీంట్లో బతికినేది. దాంట్లో పదకొండు మందిలో మా బామర్ది లేడు. వీడు ఉండేది బెంగళూరు, హిందుస్థాన్ దాంట్లో జాబ్ చేస్తాడు. టూరిజం కోసం దీపావళికి ఫ్యామిలీతో హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ పోయినాడు. అక్కడ చూసుకొని రాత్రి కావేరీ ట్రావెల్స్ రిటర్న్ బయలుదేరినాడు. కావేరీ ఫ్యామిలీతో నలుగురు లేరు, నలుగురు లేరు.
ఏం వాళ్ళ పేర్లు?
గొల్ల రమేష్, అనుష, సుశాంత్, శిరీష.
అక్కడ హాస్పిటల్ ఎంక్వైరీ చేశారు?
ఆ హాస్పిటల్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాం. అక్కడ పోలీసులు సమాచారం ఇచ్చినందుకు వచ్చాం. మా ఫ్రెండ్, మా బామ్మర్ది ఫ్రెండ్ అద్దాల వల్ల కూడా దిగినాడు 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 దిగినాడు.
ఏ ఊరండి వాళ్ళు?
వాళ్ళది వరికుంటపాడు మండలం, ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు డిస్ట్రిక్ట్, నెల్లూరు డిస్ట్రిక్ట్.
ప్రాపర్?